ఉన్నాయి. రిజర్వేషన్ ఉంటేనే మనకి ఉద్యోగాల్లో అవకాశం ఉంటుంది. ఆ రిజర్వేషన్ తీసేయకుండా ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటినీ తీసేయాలనేటటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి దీన్ని మార్చాలంటే ఇదొక ఉద్యమం లాగా అంబేద్కర్ గారి టైంలో ఏ రకంగా భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలంతా ఏకమయ్యి పోరాటం చేశారో ఆ రకంగా చేయాల్సిన అవసరం ఉందని నేను విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ యూనియన్ ప్రెసిడెంట్గా కానీ సగం ఎంబీబీఎస్ చదువుతూ సగం సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ మెస్ ఛార్జీల కోసం, హాస్టల్ సీట్స్ కోసం అప్పుడే పోరాటం జరిగింది. దాని తర్వాత ఎప్పటికో పార్లమెంటు సభ్యుడిగా అయ్యాము తప్ప ఆ రోజుల్లో పార్లమెంటు సభ్యుడి కోసం పోరాటం చేయలేదు. మన కుటుంబంలో పుట్టి అణగదొక్కబడి ఈరోజు సమాజంలో ఇండ్లు కట్టేది మనం, రోడ్లు వేసేది మనం, బ్రిడ్జీలు కట్టేది మనం, అన్ని పనులకి మనం, తినే దగ్గర మాత్రం వేరే వాళ్ళు ఉంటున్నారు. మనం సంపద సృష్టిస్తే ఈ సంపదని వేరే వాళ్ళే అనుభవించేటటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ వేదిక నుంచి మన సోదరులైన మాదిగ కులస్తులు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. పోరాటం వేరే వాళ్ళ మీద పోరాటం చేద్దాం, మాలోళ్ళ మీద పోరాటం కాదు ఇది. మాలోళ్ళకి ఏదో అన్యాయం, మాకు అన్యాయం జరిగింది అనేటటువంటి కార్యక్రమం కాకుండా మాల మాదిగా కలిసి పోరాటం చేయాలి. ఈ సంయుక్త పోరాటంలో మీరంతా కలిసి రావాలి. సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి వాటి కొరకే మనం పోరాటం చేసి వాటిని మనకు నష్టం జరగకుండా చూసే కార్యక్రమాన్ని చేయాలని, నాకు వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల నేను 2 గంటలకే అనుకున్నాను, కానీ సమయం ఎక్కువై మరి ఈ సమయం నేను ముందు తీసుకొని పోతున్నాను. ఎప్పుడు ఎక్కడ ఏ రకమైనటువంటి అవసరం వచ్చినా పార్లమెంట్లో కానీ, పార్లమెంటు బయట కానీ, మామూలు మీటింగుల్లో కానీ మీకందరికీ అందుబాటులో ఉంటానని మాట ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలు అన్నగారు, ధన్యవాదాలు. డాక్టర్ మల్లు రవి గారికి ధన్యవాదాలు. సోదరులారా, మనకు ఉద్యోగాలు వద్దా కావాలా? మన పిల్లలకు ఎడ్యుకేషన్ కావాలనా వద్దా? మరి మనకి అన్ని కావాలి అన్నప్పుడు ఇన్ని రోజులు 30 ఏళ్ళు నిజం నిద్రపోయింది. 30 ఏళ్ళు నిజం నిద్రపోయింది, అబద్ధం దేశమంతా తిరిగి వచ్చింది. అబద్ధం అనేది ఒక దుష్ప్రచారం జరిగింది. మాల దోసుకున్నారు, దాచుకున్నారు అని ఒక దుష్ప్రచారం జరిగింది. కాబట్టి మాలల్లారా ఐక్యం కాండి. అందరూ కూడా అన్ని సంఘాలను ఒక రూఫ్ కింద తెచ్చి ఈరోజు టీం అనే ఒక ఉద్యోగ సంస్థలన్నీ కూడా ఒక రూఫ్ కింద వచ్చి మీరు ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి మీరు ఇంత సక్సెస్ చేస్తున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక స్వాగతం. ఇప్పుడు వక్తలు 2-3 నిమిషాలు మాట్లాడాలి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి.
అన్న సార్ సార్
ఇప్పుడు డాక్టర్ గోపీనాథ్ గారు ఖమ్మం నుండి మాట్లాడతారు.
సార్ సార్ ఒక్క నిమిషం. సీనియర్ ఉద్యోగస్తులుగా పనిచేసిన మన జి శంకర్ సారు, అదేవిధంగా బాలకిషన్ గారిని, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మాజీ చైర్మన్ లింబాద్రి గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. భద్రాచలం జిల్లా నుంచి దాసరి నాగేశ్వరరావు, గిడ్ల పరంజ్యోతి,
రవి సాబ్.
ఎంఎఫ్ గోపినాథ్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఎమ్మెల్సీ ప్రభాకర్ అన్నని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవాలి, ఎవరు నిలబడద్దు, ఎవరు కూడా నిలబడద్దు, ప్లీజ్ ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంతకు ముందే రాజు వస్తాద్ గారు వచ్చారు వేదికపైకి.
బంధువులందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు జరుగుతున్న ఈ సభ నా ఉద్దేశంలో ఇది ఒక చాలా చిన్న టిప్ ఆఫ్ ఐస్బర్గ్. ఒక ఐస్ పెద్ద మొక్కని నీళ్ళలో వేస్తే చాలా భాగం నీళ్ళలో కనిపిస్తుంది, బయటికి మాత్రం ఒక టిప్పు కనిపిస్తుంది, ఒక చివరి కనిపిస్తుంది. ఆ చివరి సంఖ్య ఈ మాల యొక్క సభ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. గ్రామాలలో ఇంతకన్నా లక్షలాది మంది ఇంకా మిగిలి ఉన్నారు. మనకి ఈ సభ చేయటానికి ఏ అదాని అంబానీ నుంచో ఏ మనువాదుల నుంచో డబ్బులు రాలేదు. నాకు తెలుసు మీ అందరూ కూడా మీ సొంత ఖర్చులతో వచ్చారని చెప్పేసి. దీనికి బాధ్యత వహించినటువంటి, ఒక నమ్మకం కలిగించినటువంటి ముఖ్యులైనటువంటి ఆ మిత్రుడు డాక్టర్ వివేక్ గారు, అదేవిధంగా డాక్టర్ నాగరాజు గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా సహకరించారు. వీళ్ళిద్దరు ముందుపడి ప్రతి జిల్లాకి తిరిగి అందరికీ ఒక అవేర్నెస్, ఒక విషయాన్ని స్పష్టంగా మీ ముందు పెట్టారు. నేను మీకు చెప్పదలుచుకుంటే ఎక్కువ చెప్పను. మనము 1965లో ఇద్దరు మాదిగల్ని భీమవరం అనే గ్రామంలో నరికినప్పుడు అక్కడ ఉన్నటువంటి మాల సర్పంచ్ వెళ్ళి ఆ ఇద్దరి తరపున పోరాడి వాళ్ళని విడిపించి, నరకటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయంలో వాళ్ళ ఇద్దరిని విడిపించి
సీనియర్ మంత్రివర్యులు గడ్డం వినోదనని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం.
సో ఆ టైంలో 1969లోనే మాలల యొక్క ప్రాణాలు వదిలి మాదిగలను రక్షించారు. 1985లో కారంచేడులో మాదిగలు నరికినప్పుడు మాలలు నాయకత్వం వహించి, చుండూరులో మాలలు నరికినప్పుడు మాదిగలు కూడా నాయకత్వం వహించి 1989లో SC ST atrocities acts ఈ దేశంలోకి తీసుకొచ్చింది మాల నాయకత్వం. ఇది మనం మర్చిపోవద్దు. దీని అర్థం ఏమిటంటే ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఎయిడ్స్ కన్నా ప్రమాదకరమైనటువంటి కుల వ్యవస్థని ధ్వంసం చేయడానికి మాలలు నడుము బిగించారు. ఈరోజు కూడా మీరు మీ గ్రామాలలో, మీ బస్తీలలో, మీ పట్టణాలలో మాలల మొత్తాన్ని ఐక్యం చేసి మీ శత్రువు ఎవరు? మీ శత్రువు మాదిగ సమాజం కాదు. మాదిగలకు నాయకత్వం వరకు వహిస్తున్నటువంటి దుర్మార్గమైన నాయకత్వం వహిస్తున్నటువంటి మనువాదులు వాళ్ళే మన శత్రువులు. మీరందరూ గుర్తుపెట్టుకోండి. మాదిగ సమాజం మన శత్రువులు కాదు. అదేవిధంగా ఏ కులము మన శత్రువులు కాదు. మాలలు ఈ సమాజానికి మార్గదర్శనం చేయాల్సినటువంటి బాధ్యత ఉందన్న విషయం మర్చిపోవద్దు. అడుక్కు తినే వాళ్ళతోటి పోటీ పడొద్దు. అధికారం వైపు అడుగులు వేయడానికి మనం సిద్ధం అవుదాం. మిత్రులారా, మీ అందరూ కూడా మీ ఇళ్లల్లో ప్రతిరోజు మీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగ పీఠికను చదివించేటువంటి అలవాటు చేయండి. రాజ్యాంగ పీఠికలో మూడు విషయాలు ఉన్నాయి స్పష్టంగా. రాజ్యాంగ పీఠికలో మూడు విషయాలు ఉన్నాయి: స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈరోజు దేశం ప్రమాదంలో ఉంది. దేశం ప్రమాదంలో ఎవరి వల్ల ఉందంటే మనువాదుల చేతుల్లో ఉన్నటువంటి రాజ్యం వల్ల ప్రమాదంలో ఉంది. మనువాదుల యొక్క చంకనెక్కి ఇదే గ్రౌండ్లో ఏడ్చి మొత్తుకొని కాళ్ళు నాకి కాళ్ళు పట్టుకొని ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు జడ్జిమెంటు 347 సెక్షన్ ప్రకారం అశాస్త్రీయమైంది, రాజ్యాంగ విరుద్ధమైనది. అయినా కూడా మనము మాలలుగా, మాల మేధావులుగా, వాస్తవంగా నేను స్టేజ్కి రాకపోదును. ఒక మాట అన్నాడు ఆ దుర్మార్గుడు, ఆ మనువాది. ఆ మనువాది ఎవరో మీకు తెలిసి నేను పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పేరు ఉచ్చరించడానికి కూడా నాకు ఇష్టం లేదు. ఈ మనువాదుల్ని మట్టు పెట్టడానికి ఎవరు ఈ దేశంలో తగిన వాళ్ళు అంటే మాల వాళ్ళు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను.
ఈ బాధ్యత మనం పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి అన్ని పార్టీలో ఉన్నటువంటి మాల పెద్దలు ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో, బస్తీ నాయకులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరినీ కూడా ఈ దేశం ప్రమాదంలో ఉంది కాబట్టి, రాజ్యాంగం ప్రమాదంలో ఉంది కాబట్టి, ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది కాబట్టి, ఈ ప్రమాదానికి నెట్టుతున్నటువంటి దుర్మార్గుల పట్ల శత్రుత్వం ఉన్నా పర్వాలేదు, కానీ ఏ సమాజం పట్ల మామూలుగా కూలినాలు చేసుకునే వాళ్ళ పట్ల మీరెవరు కూడా వ్యతిరేకత చూపిద్దని చెప్పేసి మీకు మనవి చేస్తూ, మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ని ఎట్లయితే తీసుకొచ్చారో మాల నాయకత్వం, రేపు రాబోయే ఉద్యమాల్లో కూడా అడుక్కొని తినని వాళ్ళని అధికారం వైపు మనం అడుగులేద్దాం, మిగతా కులాలతోటి కలిసి పనిచేద్దాం, క్యాస్ట్ ఫెడరేషన్ వైపు మనం అడుగులేద్దామని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్.
Thank you doctor సాబ్. చెరుకు రామచందర్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. 2 నిమిషాలు, ఎక్కువ సమయం లేదు సోదరా.
దయచేసి రాష్ట్ర అధ్యక్షులు 2 నిమిషాలే మాట్లాడాలి, విజ్ఞప్తి చేస్తున్నాం పేరు పేరున. దయచేసి ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైంది. ఇక్కడ ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ గేట్ మూయబడ్డది కాబట్టి దయచేసి ఇక్కడ ముందరికి రావాల్సిందిగా, లెఫ్ట్ సైడ్ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లీజ్ సహకరించాలి. రైట్ సైడ్ ఇంకా చాలా మంది వేలాదిగా వస్తున్నారు కాబట్టి దయచేసి ఇటు లెఫ్ట్ సైడ్ రావాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాలంటీర్స్ వాళ్ళందరినీ ఇటు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you.
జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల్లారా, మాలల్లారా, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. Thank you, thank you మిత్రులారా. ఈరోజు మాలల సింహగర్జన సభకు విచ్చేసినటువంటి నా మాల బాంధవులకు మరియు అదేవిధంగా ఈ సభకు ముఖ్య అతిథులుగా ఈ మాల జాతి ముద్దు బిడ్డలైనటువంటి మాలలకు రెండు కళ్ళు ఉన్నటువంటి సూర్యచంద్రులుగా ఉన్నటువంటి మన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ వివేకన్న గారికి, అదేవిధంగా మన నాగరాజన్న గారికి, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి శాసనసభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాలలు లేరు లేరు అన్నటువంటి ఈ మనువాదులకు అగ్ర కులాలకు, అగ్రకుల రాజకీయ పార్టీలకు ఈరోజు నా మాల సింహాలు ఇక్కడ వచ్చి వాళ్ళ చెంప చెల్లుమనేటట్టు నిలిపించినటువంటి నా మాల సమాజానికి నేను అభినందన చేస్తున్నాను మిత్రులారా. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి 1262 కులాలకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 59 కులాలకు సమానంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి అని ఆర్థిక, రాజకీయ, సామాజికంగా, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మరి అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు కల్పిస్తే ఆ రిజర్వేషన్లను మొత్తం కూడా రద్దు చేయాలని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మనము ఆ ప్రభుత్వము గద్దె దింపే వరకు మన యొక్క ఐక్యత చాటాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని విధాలుగా మాలలు వెనుకబడి ఉన్నారు. విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, మరి ఒక గ్రామ స్థాయి నుండి సర్పంచి, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, జడ్పీ చైర్మన్లు, మరి గురుకుల పాఠశాలలో విద్యలో మరి అందరూ కూడా మన మాలలు వెనుకబడి ఉన్నారు. మరి ఈ విషయాలను మనం అందరూ కూడా గమనించాలి. ఈ రోజు మాలలు వెనుకబడి ఉంటే ఈ రోజు మాలలు దోసుకున్నారు దోసుకున్నటువంటి వాళ్ళ చెంపలు చెల్లుమనేటట్టు మీరందరూ కొట్టాలని చెప్పేసి ఈ వేదిక ముందు నుంచి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉందో ఆ తీర్పుని వ్యతిరేకిస్తూ, ఆ తీర్పును ఇచ్చినటువంటి క్రిమినల్ వ్యతిరేకిస్తూ ఈ రోజు షెడ్యూల్ కులాలకు మొత్తం కూడా రిజర్వేషన్లు రద్దు చేసి మనకు మరి పూర్వకాలంలో మూతికి ముంత ముట్టికి చీపిరి కట్టుకొని ఊరికి దూరంగా ఉంచబడినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ విధంగా మనం నెట్టివేయడానికి చూస్తున్నటువంటి ఈ అగ్రకుల పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే విధంగా మిత్రులారా, ఈ రోజు మన యొక్క బలము, మన యొక్క శక్తి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలకు మరి కనువిప్పు కలిగే విధంగా ఈ రోజు నా మాల సమాజము సందర్భం కనిపిస్తుంది. మీ అందరికీ కూడా మరి మనమందరం కూడా రాబోయే రోజుల్లో మన హక్కులు కాపాడుకొని మన యొక్క జనాభా తమాషా ప్రకారంగా రిజర్వేషన్లు పెంచుకునే విధంగా మన పోరాటం ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తితో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత. Thank you, thank you Jai.
Thank you Sudhakar. ఇప్పుడు మిర్యాలగూడ చాలపల్లి రవి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
దయచేసి చెప్పించుకునేదాకా చూడొద్దు. దయచేసి రెండు రెండు నిమిషాలలోనే మీ యొక్క విషయాన్ని స్పష్టంగా చెప్పాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోదరులారా,
జై మాల,
సోదరులారా,
మాలల ఐక్యత.
మాలలు అంటేనే డిసిప్లిన్. ప్లీజ్ దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మన సోదరులందరినీ ఇటు ముందు వేదిక ముందుకు, ఇంకా ఇటు ఎడమవైపు చాలా ఖాళీలు ఉన్నాయి. ప్లీజ్ దయచేసి రావాలి, దయచేసి రావాలి ప్లీజ్.